యంగ్ మేకర్ బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న RC16కి ఏఆర్ రెహమాన్ను మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలవడం, 2 షెడ్యూళ్లు పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. తదుపరి షెడ్యూల్కి బుచ్చిబాబు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా బుచ్చిబాబు ఏరి కోరి మరీ రెహమాన్ను రంగంలోకి దించారు. రెహమాన్ మాత్రమే తన విజన్ని అందుకొని తనకు కావాల్సిన విధంగా సంగీతం అందిస్తారని భావించి పట్టుబట్టి మరీ సీన్లోకి తీసుకొచ్చారు. ప్రాజెక్టు ప్రారంభానికి ముందే రెహమాన్ మంచి ట్యూన్స్ ఇచ్చారని బుచ్చిబాబు అన్నారు. అందుకు తగ్గట్టుగా సినిమా ప్రారంభోత్సవంలో రెహమాన్ కూడా పాల్గొన్నారు. సాధారణంగా సినిమా లాంచింగ్లకు రెహమాన్ హాజరవ్వరు. కానీ రామ్ చరణ్ బుచ్చిబాబు కోసం రెహమాన్ ప్రత్యేకంగా హైదరాబాద్ వచ్చారు. ఆ సినిమాకి సంబంధించి సంగీతం పనుల్లో ఆయన బిజీగా ఉన్నట్లు మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే తాజాగా ఈ సినిమా ప్రాజెక్ట్ నుంచి ARRahmanExit అయినట్లు కొత్త ప్రచారం తెరపైకి వచ్చింది. కారణాలు ఏంటి అన్నది తెలియదు కానీ వ్యక్తిగత కారణాలతో రెహమాన్ RC16 project వదులుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో రెహమాన్ స్థానంలో రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ వచ్చినట్లు వినిపిస్తోంది. మరి ఆ ప్రచారంలో నిజమెంతో తెలియాల్సి ఉంది. రెహమాన్ ట్యూన్స్ ఆన్ టైంకి ఇవ్వరు అనే ఆరోపణ ఉంది. ఆయనతో సంగీతం అంటే తల ప్రాణం తోకకు వస్తుందని ఓ సందర్భంలో రామ్ గోపాల్ వర్మ కూడా అన్నారు. రెహమాన్ మాటలకు చేతలకు సంబంధం లేకుండా ఉంటుందని, ఆ కారణంగా సినిమాలు డిలే అవుతాయని వర్మ అన్నారు. ఇంకా ఇండస్ట్రీలో రెహమాన్ బాధితులు చాలా మంది ఉన్నారు. మరి రెహమాన్ తాజా ఎగ్జిట్ కనుక నిజమైతే కారణాల్లో ఇది కూడా ఒకటా అన్నది తెలియాల్సి ఉంది. అయితే ఏఆర్ రెహమాన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకురావడం ఒక ఎత్తు అయితే, ఆయనతో సంగీతాన్ని తన సినిమాకు కొట్టించడం, ఆ సంగీతం సినిమాలో ఇమర్చడం అనేది ఇంకొక ఎత్తు. అయితే కథ చెప్పి ఇంతవరకు తీసుకువచ్చాడే కానీ దీని తర్వాత కథలో ఉన్నటువంటి ప్రాధాన్యం సంగీతం. ఆ సంగీతాన్ని ముందుకు నడిపించడంలో, ఆ రెండింటిని బ్యాలెన్స్ చేయడంలో బుచ్చిబాబు తడబడ్డాడా అనే దాని పట్ల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. లేక ఈ మధ్య రెహమాన్కి విడాకులు అవ్వడం వల్ల ఆ వ్యక్తిగత కారణాల వల్ల ఒత్తిడికి లోనై మ్యూజిక్ ఇవ్వలేకపోతున్నాడా, లేక బుచ్చిబాబుకు రెహమాన్కు ఏ విధమైనటువంటి తగువైనా అయిందా, లేక వాళ్ళ మధ్య విభేదాలు వచ్చాయా అనే దాని పట్ల స్పష్టత రావాల్సి ఉంది. ఏదేమైనా రెహమాన్ తప్పుకున్నట్లయితే ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అంతటి న్యాయం చేయగలడా అనే దాని పట్ల సందేహాలు నెలకొన్నాయి.